Welcome to M G nine news. సచివాలయ ఉద్యోగులకు టిడిపి ఇన్చార్జ్ రాఘవేంద్ర రెడ్డి వార్నింగ్. నియోజకవర్గంలోని అన్ని సచివాలయాల సిబ్బందికి టిడిపి ఇన్చార్జ్ రాఘవేంద్ర రెడ్డి హెచ్చరికలు జారీ చేశారు. అన్ని గ్రామాల ప్రజల నుంచి తమకు అందిన సమాచారం మేరకు సచివాలయ సిబ్బంది సమయపాలన పాటించడం లేదని తమ దృష్టికి వచ్చిందని, సచివాలయ ఉద్యోగులు మీ వృత్తి ధర్మాన్ని నిజాయితీతో నిర్వర్తించాలని, సమయపాలన పాటించి వెనుకబడిన ప్రాంతమైన మంత్రాలయ నియోజకవర్గంలో ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలను ప్రజలకు చేరవేయాలని, లేని పక్షంలో సచివాలయ ఉద్యోగులపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని టీడీపీ మంత్రాలయ నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి సచివాలయ ఉద్యోగులను హెచ్చరించారు. నియోజకవర్గం కోసిగి మండలంలోని నేలకోసిగి గ్రామంలో పర్యటించి వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేసిన అనంతరం వందగల్లు గ్రామంలో ఏర్పాటు చేసిన సూపర్ గిఫ్ట్ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం అనే కార్యక్రమంలో పాల్గొని పై విధంగా స్పందించారు. కోసిగి మండల ఎంపీడీఓ ఈశ్వరయ్య ఆధ్వర్యంలో మండల వ్యవసాయ అధికారి వరప్రసాద్ అధ్యక్షతన జరిగిన జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో పాల్గొని ఎన్డీఏ ప్రభుత్వం జీఎస్టీ ఎత్తివేయడం వల్ల రైతులకు కలిగే లాభాలను వివరించి, వ్యవసాయ సంబంధిత పరికరాలపై తగ్గే రేట్లు ప్రజలకు వివరిస్తూ రైతు సేవలో కూటమి ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుందని, ప్రభుత్వం తలపెట్టిన ఆశయాలను ప్రజల వద్దకు చేర్చాల్సిన సచివాలయ అధికారులు సమయ పాలన పాటించి ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి వరప్రసాద్, ఎంపీడీఓ ఈశ్వరయ్యతో పాటు కోసిగి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
మీరు ఖచ్చితంగా అన్ని గ్రామాల్లో సమయపాలన పాటిస్తూ గ్రామ అన్ని గ్రామాల్లో ప్రతి సేవ ఏదైతే ప్రభుత్వాన్ని నుంచి వచ్చింటదో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత మీదే. కాబట్టి మీరు కూడా అందరూ అన్ని సచివాలయాలకు తెలియ మన నియోజకవర్గంలోని సచివాలయాలకు తెలియజేసేది ఏంటంటే, ముఖ్యంగా ముఖ్యంగా చాలామంది రారు, వారానికి ఒకసారి కూడా కనీసం కనపడ కనపడిన సచివాలయ సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారని చెప్పి గ్రామాల్లోకి వెళ్తే తెలి చెప్పడం జరుగుతుంది. మా కార్యకర్తలు అదే చెప్తున్నారు, గ్రామ ప్రజలు కూడా అదే చెప్తున్నారు. కార్యకర్తలు అయితే ఒకవేళ ఏదో స్వార్థాన్ని చెప్పాలో చెప్పి ఉండొచ్చు, గ్రామస్తులు చెప్తున్నారంటే వాళ్ళని నమ్మాల్సి వస్తుంది. దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, అలాంటివన్నీ వదిలి అన్ని గ్రామాల్లో అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసి చేయవలసిందిగా కోరుతున్నాను.